గత 4-5 ఏళ్ళుగా కేవలం తెలుగులో రాస్తున్నానండి. కేవలం తెలుగులో అంటే తెలుగులో చాలా ఎక్కువగా రాస్తున్నాను. అది ఎందుకంటే that is my commitment for people who are probably from a second tier or third tier city. అంటే తెలుగు ఒకప్పుడు నేర్చుకుని, అంటే తెలుగులో చదవడం, తెలుగు నుంచి ఇంగ్లీష్, నేను తెలుగు నుంచి ఇంగ్లీష్ కోసం నేను ఒక 20,000 అవర్స్ నేను సొంతంగా ఇంగ్లీష్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటాను. దానివల్ల నాకు ఆబ్వియస్లీ కావాల్సిన షిఫ్ట్ అయితే వచ్చింది. కానీ ఏంటంటే it is many a times people ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలా కూడా క్వశ్చన్స్ నాకు కనబడుతూ ఉంటాయి. ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలా, ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలా, వాళ్ళు ఎంతో మందిని అబ్జర్వ్ చేస్తూ ఉండొచ్చు, ఎంతో మందిని అంటే ఇంగ్లీష్ కూడా చదువుతూ ఉండొచ్చు, కానీ ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలా, ఇంగ్లీష్లో మాట్లాడడం ఎలా.
అదే.
సో దానికి ఒకే ఒకటి చెప్తానండి, ఇంగ్లీష్ నుంచి నాకు ఒక వర్డ్ వస్తుంది, అన్లీష్. అన్లీష్ అంటే ఒక సంకెళ్ళు
వావ్! వావ్!
కట్టేసుకుని ఉంటారండి. అంటే ఉంటారంటే మనం అందరూ ఉంటాం, అంటే మీరు నేను కూడా ఉండుంటాం కదా.
అవును.
మీరు ఇప్పుడు ర్యాప్లింగ్ స్టోరీ అంత మంచిగా చెప్పారు, కానీ
అవును.